కుంభకర్ణుడు 6 నెలల పాటు నిద్రపోవడానికి కారణాలు ఏమిటో తెలుసా? కుంభకర్ణుడు రావణుని తమ్ముడు. అయితే అతను చూడటానికి బ్రహ్మాండమైన రూపాన్ని కలిగి ఉన్న ఆయన చాలా తెలివైనవాడని, మంచివాడని చెబుతారు. దేవతల నాయకుడైన ఇంద్రుడు కుంభకర్ణుడు చాలా తెలివైనవాడని చాలా ఈర్ష్యగా ఉండేవాడు. కాబట్టి కుంభకర్ణుడిపై ప్రతీకారం తీర్చుకోవడానికి ఇంద్రుడు సరైన సమయం కోసం ఎదురుచూస్తూ ఉండేవాడు. ముగ్గురు సోదరులు రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు కలిసి బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకునేందుకు యజ్ఞం మరియు యాగం నిర్వహించారు. వారి ప్రార్థనలకు బ్రహ్మ సంతోషించి, కుంభకర్ణ, నీకు ఏం కావాలో చెప్పు అని అడిగాడు. కుంభకర్ణుడు ఎంతో సంతోషించాడు. ఇంద్రాసనం, ఇంద్రుని సింహాసనం అడగటానికి బదులు కుంభకర్ణుడు నిద్రాసన మంచమైన నిద్రాసనం కావాలని అడిగాడు. ఇంద్రాసనానికి బదులుగా కుంభకర్ణుడు నిద్రాసనం కావాలని చెప్పమని ఇంద్రుడు స్వయంగా సరస్వతీదేవిని కోరాడు. అప్పట్నుంచి కుంభకర్ణుడు 6 నెలలు నిద్రపోయి ఆ తర్వాత 6 నెలలు మెలకువగా ఉన్నాడు. తన ఆకలిని అణుచుకోవడానికి చుట్టుప్రక్కల ఏది దొరికితే అది తినేవాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.